రాష్ట్రంలో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయుటకు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అభ్యర్థిగా ప్రకటించిన రోజే వారి గెలుపు ఖరారు అయిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు తెలిపారు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు నాకు గుంటూరు, కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క విజయం కోసం పనిచేసేదాన్ని పరిశీలకులుగా నాకు అక్కడ పరిశీలన కూడా పంపడం జరిగింది. పత్తిపాడు నియోజకవర్గం నన్ను వేయడం జరిగింది. పార్టీ ఆదేశానుసారం నేను అక్కడ పనిచేశాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ టికెట్ ఒక వ్యక్తి, మంచి వ్యక్తి. ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీ ఎలా అభ్యర్థిగా నిలబడినట్టు అక్కడ ప్రజలను సంతోషిస్తున్నారు. ఆయన ఎమ్మెల్యేకు సీటు త్యాగం చేశాడు కూటమి అభ్యర్థిగా నిలబడినటువంటి మనోహర్ గారికి. అందుకని ఈరోజు నేనైతే ఈ ఎన్నికల ప్రచారం పోయినప్పుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పేరు ఎక్కడ, ఏ మండలంలో ఎక్కడ ఎత్తినా ఎవ్వరు కూడా ఈ వ్యక్తి మంచి వ్యక్తి, ఈ మంచి వ్యక్తికి ఎన్నుకుండేదాన్ని మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు పార్టీ కూడా మంచి సెలెక్ట్ చేసింది అభ్యర్థికి అని చెప్పేసి ప్రతి ఒక్కరు పొగిడారు బాగా. అందుకని అక్కడ రిజల్ట్స్ కూడా ఎట్లొచ్చిందంటే విపరీతమైనటువంటి రిజల్ట్, కనీ విని రీతిలో పెద్ద మెజార్టీ, 82,000 పైన మెజార్టీతో గెలిచారంటే ఈ చరిత్ర సృష్టించారు. ఇవాళ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలిచినారంటే మాకు అందరికీ సంతోషంగా ఉంది. మేము కూడా ఆయన యొక్క ఎన్నికలకు మేము కూడా అక్కడ పనిచేసేదానికి ఒక మంచి వ్యక్తికి నేను పరిశీలకుడిగా పోయి పనిచేశానని చెప్పి నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే రామాంజనేయులు గారు చాలా కష్టపడ్డారు. రామాంజనేయులు గారు కూడా ప్రతి ఒక్క నియోజకవర్గం, ప్రతి మండలంలో నా వెంబడి తిరిగాడు. అక్కడ ఉన్న లీడర్స్, క్లస్టర్స్ కానీ, యూనిట్స్ కానీ, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ కన్వీనర్లు కానీ, అక్కడ మెయిన్ మెయిన్ లీడర్స్, మండల పార్టీ అధ్యక్షులు మొదలుకొని, కార్యకర్తలు మొదలుకొని, లీడర్స్ మొదలుకొని ప్రతి ఒక్కరూ శక్తి వంచన కొద్దీ పనిచేసి మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలిపించారంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా చాలా కష్టపడి పనిచేసిన వ్యక్తి. ఎమ్మెల్యే కూడా పూర్తి బాధ్యత తీసుకొని లీడర్లందరినీ కలిసుకొని పోయి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం కోసం కష్టపడినందుకు మేమందరం కూడా ఎమ్మెల్యే కానీ, ఇటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కానీ హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా అక్కడ ఉన్న లీడర్స్, కార్యకర్తలకు నేను నిజంగా చెయ్యెత్తి నమస్కరిస్తున్నా. వాళ్ళు నాకు 22 రోజులు అక్కడ పోయినప్పుడు ప్రతి ఒక్కరు ఆదరించి పనిచేసి నా ఎమ్మడి తిరిగి పనిచేశారంటే ఇది చరిత్ర సృష్టించారు. ఆ యొక్క నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మెజార్టీ రావడం జరిగింది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం తెలుగుదేశం పార్టీ ఎంతో సంతోషిస్తుంది, గర్వపడుతున్నాం మేము. ఈ యొక్క విజయం అందరిది. చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి వ్యక్తికి ఇచ్చారు కూటమి ప్రభుత్వం తరపున. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ నాయకులు కానీ, మా యొక్క యువ నాయకుడు నారా లోకేష్ కానీ, ప్రతి ఒక్కరు కూడా నిమిట్ నిమిట్టు ఎక్కడెక్కడ ఎవరు లీడర్ తిరుగుతున్నారా లేదా, పని చేస్తున్నారా లేదా అని తెలుసుకుంటూ ప్రతి ఒక్కరు అబ్జర్వ్గా ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఈ ఎన్నిక నడిపారు. ఈ ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున అన్యాయం జరగకుండా ఒక మంచి వ్యక్తికి ఎన్నుకున్నందుకు ప్రజలందరూ సంతోషిస్తున్నారు. దానికి మేమందరం కూడా చాలా మరొకసారి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకు, అదేవిధంగా ఈయనకు సీట్ ఇచ్చి అన్ని విధాల ప్రతి ఒక్కరికి అన్ని విధాలా సహకరించినటువంటి మా నారా లోకేష్ గారికి కానీ, మా చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ నాయకులకు కానీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ జీవితంలో ఒక మంచి వారికి టికెట్ ఇచ్చి గెలిపించి.